గుడిసెను దగ్ధం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. దాదాపు అరవై నుంచి డెబ్బై వేల వరకు ఆస్తి నష్టం. ఆరో వార్డ్ పద్మశాలి కాలనీలో ఘటన. ఇక వివరాల్లోకి వెళ్తే సిద్దిపేట జిల్లా husnabad పట్టణంలో స్థానిక ఆరో వార్డులో గీకూరు లక్ష్మి కనకయ్యకు చెందిన గుడిసెను గుర్తు తెలియని వ్యక్తులు దగ్ధం చేశారు. వివరాల్లోకి వెళ్తే ఆరో వార్డులోని కుటుంబ సభ్యులు రాత్రి పదిన్నర పదకొండు గంటల ప్రాంతంలో నిద్రపోతున్న సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు పెట్రోల్ పోసి గుడిసెకు నిప్పు అంటించడంతో రెండు సైకిళ్లు, ఫర్నిచర్, బల్లలు పూర్తిగా దగ్ధమయ్యాయి. అందులో ఖాళీ సిలిండర్ ఉండడంతో పెను ప్రమాదం తప్పిందన్నారు కుటుంబ సభ్యులు. అనంతరం వారు మాట్లాడుతూ మాకు ఎవరితో ఎటువంటి శత్రుత్వం లేదని, కూలి పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామన్నారు. దాదాపు అరవై నుంచి డెబ్బై వేల వరకు ఆస్తి నష్టం జరిగిందని గీకూరు లక్ష్మీ కనకయ్య కన్నీటి పర్వతమయ్యారు. ఇది తెలుసుకున్న పోలీసులు కుటుంబ సభ్యులను వివరాలు అడిగి తెలుసుకొని దర్యాప్తు చేపట్టారు.
మమ్మల్ని ఇంత పాపం ఇంట్లో వన్నోళ్ళను పన్నట్టు మమ్మల్ని మాట చేస్తాం అనుకున్నారు. మేమేం చేద్దాం, ఎక్కడ పోదు?
ఎట్లా జరిగిందమ్మా? ఎందుకు ఏం జరిగింది అసలు? ఆ? ఎన్ని గంటలకు జరిగింది?
ఏం
రాత్రి పదకొండు అయింది సార్.
పదకొండు అయింది సారు, పదకొండు అయింది. ఈ పదిన్నర దాకా బోర్లే తోమిన సారు. బాలు అవి నేను బోర్లు గానే పెట్టుకున్నా. నా బిడ్డ బాలంతా అని నేను సామాన్ అంత ఇంతలో పెట్టుకున్నా అయ్యా. ఏం చేయాలి? రెండు పరుపులు, ఆరు కుర్చీలు, బల్లలు అన్నీ మీది నుంచి మొదలు మండింది, కింద కూలి అంత అంటుకుంటుంది.
ఇప్పుడు ఎవరు ఉంటారు?
ఏం చేయాలి నేను అయ్యా?
దాని చిన్న చంటి పిల్లలు, పిల్లలు వండబెట్టుకుంటారు. ఏమన్నా మూడు నాలుగు మూడు ఊరే బత్తాలు కనికే గిగుడు కనికే.
నీ పేరు చెప్పే. నీ పేరు చెప్పు. ఎందుకు జరిగింది అసలు? ఎన్ని గంటలకు జరిగింది ఇది?
రాత్రి పదకొండు అయింది. పది పదకొండు పదకొండున్నర వరకు మొత్తం కూలింది. పన్నెండు అయింది ఆఖరికి అది చల్లారిపెట్టాలకు.
ఇది ఏం కాలనీ ఇది?
ఇది పద్మశాలి పద్మశాలి
ఎన్నో వార్డు ఇది?
ఆరవ.
ఆరో వార్డు. అంటే ఏమన్నా పగలు గిట్లున్నాయా మీకేమన్నా?
మాకేం పగలేవు. నేను ఎవరితో లొల్లి పెట్టుకున్నా కాదు. నేను తెల్లాలి ఇంత రోడ్డు మీద నువ్వు బండి పని చేస్తున్నాను
ఆ.
చేసి
ఎంత నష్టం వచ్చింది?
ఇక నష్టం అంటే ఇక కావాలి. అది ఏం చెప్పాలి సార్, మొత్తం ఊరే బత్తల కాంచాలి, బల్లలు, శోభ అవి రాత్రి గిన్నె తట్టలే కరిగిపోయినాయి సార్.
ఆ.
మూడు వేల తాడు కాలిపోయింది. పొలగాడు తాడు కొనుక్కొచ్చుకుంటే ఆ తాడు అందులో పెట్టిన వైర్ తాడు అది ఆ తాడే కాలిపోయింది.
ఉమ్.
మీరు లేరా ఇక్కడ?
మేము ఇంట్లోనే పన్నాం పిల్లలతో సార్, మేము కూడా పోయేటోళ్ళే.
చే ఇంత పాపం చేసిండ్రు నీ అవ్వ. ఏంది, ఏ టైంకి ఇది?
పది పదకొండు.